ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒంగోలు కాటి కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు బండ్లు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.15.
2.15 ఫ్రెండ్స్. మరి 2,15,000, 2,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది.
ఈ మంచిది.
ఏ దాంట్లో ఏమన్నా జబర్దస్త్ భరోసా బాగున్నాయా సేద్యానికి? రైతులనే వ్యాపారం? రైతులే. సేద్యాలైనా ఏనా అప్పుడప్పుడు బేటాలు కూడా వేశారా?
ట్రై చేసినాం.
అదే టైర్ బేట వేసినారు, అప్పుడప్పుడు వేసినారు. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హనుమాపురం వాసెస్లో, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
756 926 82 58.
756 926 82 లాస్ట్ 58. పెద్ద పేరు ఏం పేరు మీ పెద్ద? గోవింద్. ఎక్కడి నుంచి వచ్చారు? పిల్లిగుంట్ల రైతు సోదరులా. మీరు ఈ వారం ఎద్దులు కొనడానికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా? కొన్నికి వచ్చినారా? ఈ వారం సంత చూసిరా మరి? ఎట్లున్నాయి అంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ? రేట్లు ఎక్కువ అంటారా, తక్కువ అంటారా? ఎక్కువే అంటారు. అదేవిధంగా ఎద్దు బాగా కలిసిందే. అవునా? రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కూడా వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. హెవీ బిగ్ సైజ్ కాడి, రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయట. అప్పుడప్పుడు టైర్ బయట ట్రైనింగ్ కూడా ఇచ్చామని చెప్తున్నారు మరి మనకైతే. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి 7వ తేదీ 7వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.